Praise the Lord. సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకందరికీ శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, ఈ ఉదయకాలం మరొకసారి ప్రభు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన కృపను బట్టి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము తొమ్మిదో కీర్తన పదో వచనం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, దేవునిని ఆశ్రయించే వారిని దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మానవులను మనం ఆశ్రయించినప్పుడు వాళ్ళు విడిచిపెడతారు. కానీ ఎవరినైనా సరే, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవునిని ఆశ్రయించినప్పుడు దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, వాళ్ళ పరిస్థితులు మారుస్తాడు. కాబట్టి ఆయన ఏమి చేయగలడో వాళ్ళు తెలుసుకుని ఆయనను నమ్ముకుంటారు. కనుక ఈ ఉదయకాలం మీరు నేను మనం అందరం కూడా దేవునిని ఆశ్రయించి ఆయన దగ్గర ప్రార్థించి ఆయన మాట విని ఆయన మాట ప్రకారంగా జీవించి దైవాశీర్వాదాలు పొందడానికి కృపగల దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడవైన మా తండ్రి, సర్వాధికారి, పరిశుద్ధుడా, నమ్మదగిన వాడా, మీకు స్తోత్రాలు. మిమ్మును ఆశ్రయించు వారిని మీరు విడిచిపెట్టే దేవుడు కాదు, పవిత్రపరచగలిగిన దేవుడవు, ప్రార్థన ఆలకించే దేవుడివి, ఆశీర్వదించే దేవుడివి, కష్టాలు తొలగించే దేవుడవు, నాయనా పరలోకానికి అర్హులుగా చేయగలిగిన దేవుడవు. కనుక నిన్ను ఆశ్రయిస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలం మా తండ్రి, మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. నాయకులను రక్షించండి, ఓ సంఘాన్ని రక్షించండి, సేవకులను రక్షించండి ప్రభువా, సకల ప్రజలను రక్షించండి, అందరికీ రక్షణ దయచేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే మా తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలను నిశ్చయముగా మీరు ఆశీర్వదించి ఈ రోజంతా కూడా నీ సన్నిధి తోడుగా ఉంచి దీవించి బలపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you అండి. దేవుడు నిశ్చయముగా మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.